అక్కడ ఉందా బ్లాస్టింగ్?
డైమండ్ అయ్యేది ఎట్లా అంటే కోలే
హోల్స్ ఉన్నట్టున్నాయి.
డైమండ్ కోల్ డైమండ్ కాదండి.
డైమండ్ అవుతుంది కదా? కోలే అంటారు కదా, కార్బన్ డైమండ్.
లేదు లేదు లేదు, అది యాక్చువల్ ఏంటంటే మనము ఈ ఫార్మేషన్లో ఈ వెజిటేబుల్ మెటీరియల్ అయినప్పుడు కోల్ ఫామ్ అయినట్టు, అదేవిధంగా మనకు ఈ డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ ఉన్నాయి.
కార్బనిక్ మెటీరియల్.
ఆ స్టోన్స్లో కెమికల్ కాంపోజిషన్, కెమికల్ రియాక్షన్స్ జరిగినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ ఫామ్ అవుతుంటాయి. కొన్ని మనం ఆస్బెస్టాస్ కానీ, మైకా కానీ, తర్వాత గోల్డ్ కానీ. గోల్డ్ అనేది మనకు డైరెక్ట్గా దొరకదు, ఆర్గైట్ మెటీరియల్ నుంచి తీసుకొస్తారు. అట్లాంటివి ఇట్లా వీటి ద్వారా తీసినప్పుడు వేరే డిఫరెంట్గా ఫామ్ అవుతుంది. దాన్ని సపరేషన్ వేరు, దీన్ని వేరు. క్వార్జు ఫార్మేషన్ అది మాసివ్ కాంపోజిషన్ ఉంటుంది.
నీకు అక్కడ కనబడుతుంది చూసిందా? ఈ రోడ్ వెంబడి ఎడ్జ్గా అట్లా డంప్ చేస్తే వైట్గా హోల్స్ చేసినాయి. అదంతా తెల్ల ముగ్గులాగా కనబడుతుంది చూసిందా?
కనిపిస్తాను.
ఇక్కడ ఒకటి కనబడుతుంది, ముందర కూడా కనబడుతుంది.
అవును.
అక్కడే డ్రిల్లింగ్ చేసింది ఇప్పుడు హోల్స్ మొత్తం మన ఇండ్లలో బోర్ వేసినట్టే డ్రిల్లింగ్ వేసి చేస్తారు.
ఓకే ఓకే.
దానిలో ఇప్పుడు అది ఫైర్ ఉన్నాయి కదా సార్?
ఇప్పుడు అదే ఉన్నది. ఇది ఒకటి ఉన్నది.
అది ఫైర్.
అక్కడ ఒక వ్యాన్ కనబడుతుంది కదా, అది మీద పెద్ద బ్లాస్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఎంత చిన్నగా.
అక్కడి నుంచి ఇక్కడ దాకా ఒక బ్లాస్ట్. తర్వాత అక్కడ హాల్ రోడ్ ఎంబడి కూడా వైట్ కనబడుతుంది కదా, అక్కడ ఒక బ్లాస్ట్ ఉంటుంది.
అవును.
ఇంకోటి ఎస్ఎంజే లోపల ఉంది, అది కనబడదు, కానీ ఇవి మూడు కనబడతాయి మనకి.
మూడు.
ఇంకా ఎంత డెప్త్ తీసే ఛాన్స్ ఉంది ఇక్కడ?
ఫామ్ అవుతుంది కదా అది.
హ్మ్.
అది ముందుకు పోయిన కొద్దీ డెప్త్ పెరుగుతుంది ఆటోమేటిక్గా, ఇంక్లినేషన్లో పోయిన కొద్దీ.
ఓహ్!
ఇది అరౌండ్ వచ్చేసి మనకి 800 మీటర్స్ అట్లా పోతుంది. 800 కూడా పోదు, అరౌండ్ 300, 320 మీటర్స్ పోతుంది.
ఆ!
320 మీటర్స్ పోవాలి అని అంటే అరౌండ్ అక్కడ హిల్ టాప్ కనబడుతుంది చూడండి, అక్కడ దాకా పోతుంది.
హ్మ్.
దీని క్వారీ పొజిషన్ ప్రొజెక్షన్ అక్కడ వరకు ఉంది.
అక్కడ మన గ్రౌండ్ లెవెల్ అనుకుంటే ఇప్పుడు ఈ లెవెల్కు రావాలి.
ఆ!
ఇది ఏంటంటే మళ్ళీ ఈ ప్రాజెక్ట్ ఏంటంటే బ్యాక్ ఫిల్లింగ్. అంటే ఇక్కడ ఆల్రెడీ క్వారీ ఏరియాని ఇందులో మట్టి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పోస్తాం.
హ్మ్.
ఇది ఫార్వర్డ్ అయిన కొద్దీ మట్టి పోసుకుంటూ ముందుకు పోతా అంటాం.
ఆహా! మళ్ళా ఇదే అన్నా.
ఇదే ఇప్పుడు ఇది బ్యాక్ ఫిల్ అవుతుంది ఆల్రెడీ.
మట్టి తీసినప్పుడు ఏమవుతాం, మట్టి అంతా పక్క పోసి బొగ్గు చేస్తున్నాం.
ఓకే. ఓకే. ఆ!